తిరుపతి నగరంలో నడిబొడ్డులో ఉన్న తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానాన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఈ యొక్క గంగమ్మ తల్లి ఆశీస్సులు తిరుపతి పట్టణ ప్రజలందరికీ కలుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు పోస్టర్లు ఆవిష్కరించడం కూడా జరిగింది. ముఖ్యంగా వివిధ అన్ని కూడళ్ళలో, ప్రధాన కూడళ్ళలో ఈ పోస్టర్లు కూడా అంటించి ప్రజలకు బాగా తెలిసే విధంగా ఈ పోస్టర్లు కూడా పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పాంప్లెట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటన్నిటితో పాటు ముఖ్య నాయకులకు ఇన్విటేషన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ దర్శనానికి వస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడానికి దేవస్థానం ఈవో గారు, అధికారులు ఇవన్నింటిని కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొన్న ఉత్సవ కమిటీ ఈ యొక్క అరేంజ్మెంట్ ఏర్పాట్ల కమిటీ కూడా ఏర్పాటు కలెక్టర్ గారు చేయడం జరిగింది. దానికి అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా వచ్చి అటెండ్ అయ్యి ఎలక్ట్రిసి electricity corporation, fire engine, fire fire ఆఫీసర్లు ఇటువంటి అన్ని ఈ ఉత్సవాలకు తగిన ఏర్పాట్లు. ఎందుకంటే రోజుకు పదివేల నుంచి యాభై వేలు, ఒక్కరోజు అయితే లక్ష మంది కూడా వచ్చే అవకాశాలు వచ్చే సందర్భాలు ఉన్నాయి. ఈసారి ఇంకా ఎక్కువ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయనేసి కూడా దానికి తగిన ఏర్పాట్లు ఒక పక్క రెవెన్యూ కలెక్టర్ గారు కానీ, ఇంకో పక్క ఎస్పీ గారు కానీ, మిగతా అధికారులు అందరూ కూడా, జిల్లా అధికారులు అందరూ కూడా తిరుపతి ఈ ఉత్సవ కమిటీకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. వాటితో పాటు ఎన్డీఏ కూటమి ఉత్సవ కమిటీ కూడా ఒక పది మందిని ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఒక విఐపికి ఒక లేన్ ఉంది, టికెట్లకు ఒక లేన్ ఉంది, సర్వదర్శనానికి ఒక లేన్ ఉంది. మూడు లేన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి అంతరాయము కలగకుండా వచ్చిన ప్రతి భక్తులకు గంగమ్మ తల్లి దర్శనం భాగ్యం కల్పించే విధంగా చేయడం జరుగుతుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీని ఎన్డీఏ కూటమి నాయకులు కూడా ఇక్కడ ఉండి కొంతమంది ఒక పది మంది కమిటీ వేసుకొని మొత్తం ఎన్డీఏ కూటమిలో ఈ పది మంది కూడా వచ్చిన విఐపీలు కానీ భక్తులకు కానీ అన్ని సౌకర్యాలు అందించే విధంగా చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ గంగమ్మ గుడి దేవాలయం గంగమ్మ తల్లి ఆశీస్సులు తిరుపతి ప్రయోజ తిరుపతి నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమం, పాంప్లెట్లు, ఇన్విటేషన్ల కార్యక్రమం కూడా చేయడం జరిగిందనేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.